వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము నేడు శ్రీ సాయి లీలామృతం ఏకోనవింశతోధ్యాయానికి చేరుకున్నామమ్మా, అంటే పంతొమ్మిదవ అధ్యాయం. అయితే పద్దెనిమిదవ అధ్యాయ పరంగా మనం ఏమని తెలుసుకున్నాము? షిరిడీలో జరిగేటువంటి ఉత్సవాల గురించి, ఆ వివరాల గురించి చెప్పుకున్నాం. ఏ నేటి అధ్యాయపరంగా ఉపదేశాలు అనే అంశం రీత్యా సమర్థ సద్గురువు అంటే ఏమిటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఈ ముల్లోకాలలోనూ తాను పొందవలసినది ఏదీ లేదని, అయినా లోకానికి ఆదర్శంగా ధర్మం నెరవేరుస్తూ ఉంటానని చెప్పాడు. సిసలైన గురువు కూడా పూర్ణ సిద్ధుడైన సాధకునిలా స్వధర్మానికి చెందిన విధి నిషేధాలు పాటిస్తూనే భక్తుల భావాలకు తగినట్లు వారితో వ్యవహరించి తగు రీతిన సంస్కరిస్తాడు. ఈ అంశాలన్నీ సాయిబాబాలో చూడవచ్చు. అందుకే ఆయన సమర్థ సద్గురువు. ఒక మారుమూల కుగ్రామంలో ఊరు పేరు లేని పిచ్చి ఫకీరుగా వెలిసిన సాయిబాబాను ఎందరెందరు సాధువులు చూచి ప్రశంసించారో, అప్ప అనే కన్నడ సాధువు ఠాకూరును, తపోవనంలోని సాధువు బాలకృష్ణ ఉపాసనీ శాస్త్రిని, ఇమాంభాయి చోటే ఖాన్ను దర్వేన్ షా అనే ముస్లిం మహనీయుడు, అబ్దుల్లాను గురువైన అమీరుద్దీన్ ఫకీరు సాయి దర్శనానికి పంపారు. అంతేకాదు, ఉపాస్య దైవమైన శ్రీమన్నారాయణుడు తన ఉపాసకుడైన రేగేను, సప్తశృంగీదేవి తన పూజారిని కూడా దేవాధిదేవుడు మునిజన వంద్యుడు అయిన సాయి సద్గురుని దర్శన సేవలకు పంపారు. తులజాపూర్లోని భవానీదేవి, తర్వాత చండలేశ్వరీదేవి కూడా నరహరి శర్మ అనే భక్తుడిని శ్రీ నృసింహ సరస్వతి స్వామిని ఆశ్రయించమనడం శ్రీ గురు చరిత్రలో చూడవచ్చు. అది.
శివకేశవులను శ్రద్ధగా ఉపాసిస్తే ఆ దేవతలు సద్గురువును చూపుతారని, సద్గురు కృప కలిగినప్పుడు శివకేశవుల కృప దానంతట అదే సంప్రాప్తిస్తుందని శ్రీ గురు చరిత్ర చెప్తుంది. దేవతల కంటే సద్గురువు అధికుడు అన్నది నిశ్చయం. హిందువులలో రేగేకు, బాలాభాటేకు, ముస్లింలలో షేక్ అబ్దుల్లా, అన్వర్ ఖాన్ వంటి వారికి ఉన్నతమైన ఆధ్యాత్మిక వికాసం మొదలుకొని ఎందరెందరికో ఎన్నో రీతుల శ్రేయస్సును అనుగ్రహించారు శ్రీ సాయి. ఆయన ఆశ్రిత కల్పవృక్షం. నిజమైన భక్తితో ఎవరు ఎక్కడ స్మరించినా సాయి వారి వెంటనే ఉండి రక్షిస్తారు. జిజ్ఞాస, భక్తి విశ్వాసాలతో గాక అధికార మదము మొదలైన భావాలతో బాబాను దర్శించిన వారు ఉన్నారు. ఒకరోజు పంతొమ్మిది వందల పదిలో బాబా ఉగ్రులై, నన్నొక దుష్టుడు చూడడానికి వస్తున్నాడు, సహజ మానవ అవయవాలు గల నన్ను చూసేదేమిటి అని కేకలేశారు. కొద్దిసేపట్లో రెవెన్యూ కమిషనర్ కర్టిస్, అతని భార్య, జిల్లా కలెక్టర్ మాక్నెల్ షిరిడీలో చావడికొచ్చారు. కమిషనర్ ఒక భక్తునితో, పెద్ద ఉద్యోగులు దర్శనానికొచ్చారు, సాయిని త్వరగా సిద్ధంగమ్మను అన్నాడు. సాయినలా ఎవ్వరూ ఆజ్ఞాపించలేరని, ఆయన దయ కోసం వేచి ఉండవలసిందేనని భక్తులు చెప్పారు. అరగంట తర్వాత బాబా భిక్షకు బయలుదేరుతూ ఉంటే నమస్కరించి, ఎవరు? ఆయన భార్య, కర్టిస్ భార్యగా. బాబా భిక్షకు బయలుదేరుతుంటే నమస్కరించి, మహారాజ్ మీతో మాట్లాడాలి అన్నది శ్రీమతి కర్టిస్. ఆయన, నేను భిక్షకు వెళ్ళాలి, అరగంట ఆగు అన్నారు. కానీ పది నిమిషాలలోనే తిరిగి వచ్చారు. తన కోసమే సాయి త్వరగా వచ్చారని తలచి మరలా ఆమె నమస్కరించింది. సాయి ఓ గంట ఆగు అని చెప్పి మరలా భిక్షకు వెళ్ళారు. అహం దెబ్బతిన్న ఆ దొరలు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అధికారుల మెప్పు కోసం ప్రాకులాడడం సాధు సత్పురుషులకు నిషిద్ధం అని ఆయన తెలిపారు. సాయిరాం. మరి ఒక వంక ఆయన నిజమైన ప్రేమను గుర్తించి ఆదరించేవారు. పంతొమ్మిది వందల పదమూడులో శ్రీరామనవమికి ముందు నామసప్తాహం జరుగుచున్నది. ఎక్కడ చూచినా జనం కిటకిటలాడుతున్నారు. శ్యామాను పిలిచి సాయి, గోడవతల ఒక వృద్ధుడున్నాడు, తీసుకురా అన్నారు. చూస్తే అక్కడొక వృద్ధుడున్నాడు. అతని నోట చొంగకారి ఈగలు ముసురుతున్నాయి. అతడిని మసీదులోనికి తీసుకురాగానే బాబా అతని మూటలోని కలకండ తీసుకొని కొంచెం తిని మిగిలినది అతనికిచ్చి అతని తలపై చేయి పెట్టి ఆశీర్వదించారు. అలాగే మసీదు ముంగిట ఎప్పుడూ ఒక కుక్క ఉండేది. సాయి దానికి రొట్టెలు పెట్టేవారు. ఒకరోజు దానిని మాధవ్ ఫస్లే చీపో అని తన్నాడు. సాయి అతనిని, అది నా కోసం వచ్చింది గాని నీకోసం కాదు, దానినేమీ చేయవద్దు అని తీవ్రంగా మందలించారు.
ఒక ధనికుడు తనకు భగవంతుడన్నీ ఇచ్చాడని, బ్రహ్మజ్ఞానమొక్కటి లభిస్తే తన జీవితం సంపూర్ణమవుతుందని తలచి షిరిడీ వచ్చాడు. బాబా, మీరు ముముక్షువులకు తక్షణమే బ్రహ్మజ్ఞానమిస్తారని విని వ్యయ ప్రయాసల కోర్చి వచ్చాను అన్నాడు. సాయి నవ్వి, నా వద్దకందరూ కోరికలతో వచ్చేవారే, బ్రహ్మజ్ఞానం కోరేవాడు దొరకడమే నా అదృష్టం అన్నారు. అతను పొంగిపోయాడు. సాయి అతనితో మాట్లాడుతూనే ఒక పిల్లవానిని పిలిచి తమకు అప్పుగా ఐదు రూపాయలు తెమ్మని బాలా వంటి వర్తకుల వద్దకు పంపుతున్నారు. ప్రతిసారి అతడొచ్చి ఆ వర్తకుడు లేడనో అప్పు దొరకలేదనో చెప్తున్నాడు. అదంతా చూస్తూ కూడా ఆ ధనికుడు ఒక్క పైసా కూడా రాల్చకుండా, బాబా నేనెళ్ళాలి, త్వరగా జ్ఞానం ప్రసాదించండి అన్నారు. సాయి, నా యత్నమంతా అదే, కానీ నేనేమి చేసేది? జ్ఞానం కావాలి అంటే పంచ ప్రాణాలు, జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారం ఈ ఐదింటిని భగవంతునికి అర్పించాలి. అది ఎంతో కష్టం. ఈ వద్ద నాకు అవసరమైన దానికి యాభై రెట్లున్నా ఫకీరుగా నాకు అర్హత లేదు కాబట్టి అప్పు లభించదు. డబ్బే నీ పాలిట బ్రహ్మం, దానిపై మోహం నశిస్తే గాని జ్ఞానం కలగదు అన్నారు. అంటే బాబా వద్ద జ్ఞానం ఎంత ఉన్నా అర్హత లేని అతడికది లభించలేదు. యేసు కూడా ఇటువంటి శ్రీమంతునితోనే సూది బెజ్జంలోంచి ఒంటైనా పోగలదేమో గాని స్వర్గద్వారంలోనికి ధనికుడు మాత్రం పోలేడు అని చెప్పారు. వాచ ఆత్మజ్ఞానం కోరినా లభించదు. డబ్బుపై ప్రీతి మనిషి ప్రవర్తనను అంతటినీ మలచినట్లు ముముక్షుత్వం మలచినప్పుడే అది వాస్తవమవుతుంది, జ్ఞానం లభిస్తుంది. ఫిబ్రవరి పదిహేను పంతొమ్మిది వందల పదిహేనున హర్దాలో సాధుభయ్య తన స్నేహితులతో కలిసి నడుస్తూ ఉండగా సాయి అతడికెదురుగా వచ్చి అతని చేతిలో పళ్ళు కుట్టుకునే వెండి పుల్ల ఉంచి అదృశ్యులయ్యారు. మిత్రుడా మాట శంకించి శ్యామకు జాబు వ్రాశాడు. సరిగా ఆనాడు అదే సమయానికి ఆ విషయం షిరిడీలో సాయి భక్తులతో చెప్పారని జాబు వచ్చింది. తర్వాత సాధుభయ్య షిరిడీ వచ్చినప్పుడు అతని అనుభవం బడే బాబాకు చెప్పమన్నారు. అది విని బడే బాబా ఏడుస్తూ సాయితో, మీరు నాకు డబ్బిస్తారు, కానీ అతనికి సాక్షాత్కారమే ఇచ్చారే అన్నాడు. సాయి నవ్వి, ఏం చేస్తాం, ఎవరు కోరింది వాళ్ళు పొందుతారు అన్నారు.
నిత్య జీవితంలో ధనం కోసం ప్రాకులాడుతూ ఆలయానికి వచ్చినప్పుడు మాత్రం మోక్షం కోరడం ఆత్మవంచనే. అది ఒకడు సాయినలాగే కోరాడు. సాయి వెంటనే ఒక పిల్లవాడిని ఏ వర్తకుని నుండైనా వంద రూపాయలు అప్పుగా తెమ్మన్నారు. వాళ్ళు తమ వద్ద డబ్బు లేదని చెప్పి అందుకు బదులు తమ నమస్కారాలు అర్పించారు. నానాసాహెబ్ని పిలిపించి అతనిని పైకమడిగారు బాబా. అతను చీటి వ్రాసి పంపగానే వర్తకుడు వంద రూపాయలు అప్పుగా పంపాడు. సాయి మొదట ప్రశ్నించిన భక్తునితో, అంతా ఇలాగే ఉంటుంది, అర్హత కలవారికే భగవద్దర్శనం అవుతుంది. అది ఉద్యోగి సంపాదకుడు అయిన సంసారికి మాత్రమే అప్పు పుట్టినట్లు. అది అంటే అక్కడ నానాసాహెబ్ గారు వారు మరి డిప్యూటీ కలెక్టర్ కాబట్టి వారు చీటీ రాసియగానే అప్పు పుట్టింది, అంటే షూరిటీ ఇయ్యబట్టి. అట్లాగే అర్హత కలవారికే భగవద్ దర్శనం అవుతుంది అని అట్లా. సాయి వంటి సద్గురువు మీద ప్రీతి పెరిగిన కొద్దీ భక్తులకు ధనంపై ప్రీతి తగ్గుతుంది. సాయి కూడా వారిని ఆ రీతిగానే అనుగ్రహిస్తారు. శ్యామ ఒకనాడు, బాబా నీవెందరికో సిరి సంపదలు ఇచ్చావు, నాకు ఇయ్యలేదేమిటి? నీవు కూడా చింకి గుడ్డలేసుకుని పాత మసీదులో గోనె మీద నిద్రిస్తావు, పీనాస్వి. తిండి కూడా ఇతరులను అడుక్కుంటావు. నిన్నందరూ దేవుడు అంటారు. నిజానికి నిన్నొక దేవుణ్ణి చేసింది మేమే, మేము కాదంటే అడిగేదెవరు అన్నారు. చూసారా, సాయి ఎంతో ప్రేమగా సిరి సంపదలు నీకు తగవు, నీకు ఇయ్యవలసింది వేరు అన్నారు. ఒకసారి సింధీ వర్తకుడొకడు శ్యామకు బంగారు నాణాలు సమర్పించబోతే సాయి అతన్ని కఠినంగా వారించారు. అతనికివ్వదలిచినదేమో సాయి తమ చర్యలలో సూచిస్తున్నారు. షిరిడీలో ఒక రామదాసి రోజు స్నానం చేసి మసీదులో విష్ణు సహస్రనామ పారాయణ చేసేవాడు. బాబా ఒకరోజు తమకు కడుపు నొప్పిగా ఉందని బజారు నుండి సోనాముఖి అనే మూలిక తెమ్మని అతన్ని పంపారు. అతడు వెళ్ళగానే బాబా అతని విష్ణు సహస్రనామం పుస్తకం శ్యామాకిచ్చి, ఇది ఎంతో శక్తివంతమైనది. ఒకప్పుడు నాకు గుండె దడ వచ్చి మరణం తప్పదనిపించింది. అప్పుడు దీనిని హృదయానికి హత్తుకోగానే భగవంతుడే దిగివచ్చి వ్యాధి తగ్గించినట్లనిపించింది. ఇది తీసుకుని రోజుకు ఒక్క నామమైన భావయుక్తంగా నెమ్మదిగా చదువు, ఎంతో మేలు చేస్తుంది అన్నారు. ఆయన వినోదంగా తనకు రామదాసికి తగవు పెడుతున్నారని తలచి, ఈ రామదాసి ముక్కోపి ఈ పుస్తకం నేనే దొంగిలించానని తలచి పోట్లాడతాడు, నాకొద్దు, నేను సంస్కృతం చదవలేను కూడా అన్నాడు శ్యామ. కానీ సాయి పట్టుబట్టడంతో తీసుకున్నాడు.
రామదాసి రాగానే భక్తుడు అన్నా చించినీకర్ సాయికి వినోదం కల్పించాలని నీ పుస్తకం శ్యామా వద్ద ఉన్నదేమిటి అన్నాడు. రామదాసి ఉగ్రుడై ఆ పుస్తకం దొంగిలించడానికే అతడు బాబాతో చెప్పి తనను బజారుకు పంపాడని నిందించి పుస్తకం ఇవ్వకుంటే తల పగలకొట్టుకుని చస్తానన్నాడు. ఒక వంక శ్యామాకు హితం చేస్తూనే రామదాసుని కూడా సంస్కరించారు బాబా. బాబా, నీవు రామభక్తుడవైనా ఈ గ్రంథపారాయణ చేస్తున్నా నీ మనస్సు పవిత్రం అవలేదేమిటి? అది నీకిదివరకే కంఠస్థమైంది కదా, ఇక అది నీకెందుకు? శ్యామ మనవాడే కదా, నేనే అతడికి ఆ పుస్తకం ఇచ్చాను. దానిపై వ్యామోహమే ఇంత కోపానికి కారణం. ప్రశాంతంగా ఆలోచించు. డబ్బు పారేస్తే పుస్తకాలు దొరుకుతాయి, కానీ మనుషులు అలా కాదు. ఇంతా చేస్తే ఆ పుస్తకం వెల ఎంత అన్నారు. ఈ సంఘటన ద్వారా ఎవరికి ఏది అవసరమో అది వారికి ప్రసాదించారు శ్రీ సాయి. శ్యామాకు పవిత్ర గ్రంథం, రామదాసికి వివేకం. భక్తుని హృదయంలో తమపై ప్రీతి ఉన్న పచ్చి లౌకికుల దుస్సాంగత్యంలో జీవించక తప్పని వారిని సత్సాంగత్యంలోకి లాగుతారు బాబా. అంటే తప్పనిసరి దుస్సాంగత్యంలో జీవిస్తూ ఉంటాం చూడండి, మనకది తప్పని తెలిసినా బయటికి రాలేని పరిస్థితులు కొన్ని ఉంటాయి. అట్లాంటి వాళ్ళని సత్సాంగత్యంలోకి లాగుతారు అని. అది అసలంటూ నీకు ఉండాలి. అయ్యో మనం చెడులో ఉన్నాం, మంచిలోకి వెళ్ళాలి అని ఉంటే అప్పుడు భగవంతుడు సహకరిస్తాడు. దాసగణు ఇలా చెప్పాడు, నేను పోలీసు శాఖలో పనిచేస్తూ ఉండగా నానా చందోర్కర్తో కలిసి సాయిని సందర్శించాను. సాయి నానాతో, ఇతనికి తమాషాలన్నా ఉద్యోగమన్నా వ్యామోహం ఎక్కువ, అవి వదలమను అన్నారు. తమాషాలంటే వీధి నాటకాలన్నమాట. అంతటితో నేను తమాషాలలో పాల్గొనడం మానేశాను, కానీ ఉద్యోగం మాత్రం వదలలేకపోయాను. ఆయన ఎప్పుడు ఆ మాట చెప్పినా చూస్తాను అనేవాణ్ణి. బాబా ఇలా పదేళ్లు చెప్పి చెప్పి చివరికి వీణ్ణి కొరత వేస్తే గాని ఉద్యోగం మానడు అన్నారు. తర్వాత ఒకసారి మరో ముగ్గురు పోలీసులతో పాటు నన్ను కాణాభిల్ అనే పేరు మోసిన బందిపోటుపై నిఘా ఉంచారు. అతను కొ అతను కనిపెట్టి ఆ ముగ్గురిని చంపేశాడు. నేను భయంతో శ్రీరాముడిని ప్రార్థించాను. కాణాభిల్ నన్ను బెదిరించి విడిచిపెట్టాడు. తర్వాత అతడొక కొండ ప్రాంతంలో తిరుగుతూ ఉంటే అధికారులకు తెలిపాను. పోలీసులు అన్ని వైపుల నుండి దాడి చేశారు. చాలామంది పోలీసులు కూడా మరణించారు. అతడు మాత్రం తప్పించుకున్నాడు. ఇహ నాకు ధైర్యం చాలక సెలవుకై ఒక దొంగ డాక్టర్ సర్టిఫికెట్ దాఖలు చేసి సెలవు మంజూరు కాకముందే నా స్థానం విడిచి యాత్ర చేశాను. అందుకు ఉద్యోగంలో ఇబ్బంది రాకుంటే ఈసారి ఉద్యోగం విడుస్తానని గోదావరిలో నిలబడి సాయికి మ్రొక్కుకున్నాను. అక్కడొక దొంగల ముఠా కనిపించడంతో నా ప్రయాణానికి సాకు దొరికింది. ఇంతలో ప్రమోషన్ పరీక్ష కూడా పాస్ అయ్యా. అయినా నాకు ప్రమోషన్ రాదు అన్నారు బాబా. తర్వాత నాకు బదిలీ అయిన చోటికి షిరిడీ మీదుగా వెళుతూ బాబాకు కనిపించవలసి వస్తుందేమోనని మసీదు వైపుకు తిరగకుండా తిన్నహా పోతున్నా. కానీ సరిగ్గా లెండీ దగ్గర బాబా ఎదురయ్యారు. గుర్రం దిగి నమస్కరించాను. గణు, గోదావరి జలం చేతపట్టి ప్రమాణం చేసింది ఎవరు అన్నారు. అలాగే చేస్తాను కదా అన్నాను. సరే ఉండు, ఇలా చెప్తే వినవులే అన్నారు బాబా. కొద్ది కాలమైంది. ఒక నేరస్తుని నుండి వసూలు చేసిన జరిమానా పైకం నా సాటి పోలీసు కాజేశాడు. నాకు శిక్ష తప్పదు. ఈసారి శిక్ష తప్పితే తప్పక ఉద్యోగం విడుస్తానని మ్రొక్కుకుని శిక్ష తప్పగానే పంతొమ్మిది వందల మూడులో రాజీనామా చేశాను. బాబా ఆ విషయం ప్రస్తావించినప్పుడల్లా నీవు నాందేడులో ఉండు అనేవారు. మరి నాకు భుక్తెలా అంటే నేను పోషిస్తాను అనేవారు. కనుక నేను నాందేడులో స్థిరపడినాను. మొదట కీర్తనలే నాకు జీవనమైనాయి. తరువాత భక్తుడు తక్కువ ధరకిచ్చిన పొలమే నాకు జీవనాధారమైంది. సాయి విశ్వాసం లేని వారిని కూడా కష్టాలలో రక్షించి భక్తిని ప్రసాదించి తరువాత తమ సేవలోనే భుక్తి ముక్తి ప్రసాదిస్తారు. ఆ తరువాత దశ మహల్సాపతిలో చూస్తాం. అతను బంగారు పని తరతరాలుగా వంశాచారంగా వస్తున్న ఖండోబా ఆలయంలో అర్చకత్వము చేసేవాడు. సాయి అతని చేత బంగారు పని మాన్పించి అర్చకత్వము భిక్ష చేయించారు. ఇంకా తరువాత దశ ఉపాసనే బాబా, అన్వర్ ఖాన్ వంటి వారి జీవితాలలో చూడవచ్చు. ఇలా క్రమపద్ధతిన సాయి తన సద్భక్తుని ఉద్ధరిస్తారని తోస్తుంది. అయితే ఎక్కువ మందికి అంత స్థిరమైన మనస్సు ఉండదు. కనుక సాయి వంటి సద్గురు సేవ దొరికినా కొంతకాలమైనాక దానిని విడిచిపెట్టి ఆయన పట్ల శ్రద్ధ కోల్పోతారు. ఆ విషయమే మామిడి పూతను ఉదాహరణగా చెప్పారు శ్రీ సాయి. అయితే పరిపాకం రాకుండానే తనకై తానే ఇల్లు వాకిలి విడిచిన హరిభావు ఫన్సేను ఆయన మరలా ఇల్లు చేర్చారు. పరిపాకం లేకుండా సన్యసించి భ్రష్టుడు కాబోయిన విజయానందుని ఎలా మందలించి రక్షించినది మనం చదివాం, చూచాం. సద్గురువు ఎవరిని వారి శక్తికి మించిన ఆత్మపథంలోనికి లాగజూడరు. అనివార్యంగా అనుభవించవలసిన కర్మఫలాన్ని సాధనంగా చేసుకుని వాళ్ల పరిపాకాన్ని పెంచుతారు. అవసరమైతే దానినే తమ మందలింపుగా వినియోగిస్తారు. ఒక ఉదాహరణలో ప్రధానమైన ఆధ్యాత్మ జీవిత సూత్రాలన్నీ సాయి తెలిపారు.
పూనాలో పంతొమ్మిది వందల పద్నాలుగులో ప్లేగు చెలరేగింది. దూబే అను భక్తుడు భయంతో షిరిడీ వస్తానని మొక్కుకున్నాడు. కానీ తర్వాత మనస్సు మార్చుకుని సకుటుంబంగా సాసర్వాడ వెళ్ళాడు. అక్కడ అతని పసిబిడ్డ ఆ వ్యాధితోనే మరణించింది. అతని భార్య కూడా తీవ్రంగా జబ్బు పడింది. నాటి రాత్రి సాయి దూబేకు స్వప్న దర్శనమిచ్చి, మానవుడు మొక్కులు చెల్లించి తీరాలి, లేకుంటే ఇలానే బాధలొస్తాయి అని చెప్పి అతని భార్యకు నుదుట విభూతి పెట్టారు. వెంటనే దూబే నిద్రలేచి తన భార్య నుదుట విభూది చూచి ఆశ్చర్యపోయాడు. ఇది ఏకోనవింశతోధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. జై సాయి మాస్టర్.